Welcome to TG24TV. నేను మీ మాధురి. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం DundigalMunicipality మల్లంపేటలో హరైస్ నిర్మాణదారుడు 10 సంవత్సరాల క్రితం రోడ్డును ఆక్రమించి విల్లాలు నిర్మించడంతో అప్పట్లో విమర్శలు వెల్లువెత్తాయి. పలుమార్లు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా సమస్యను గాలికి వదిలేశారు. విసిగెత్తిన స్థానికులు హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేయడంతో స్పందించిన అధికారులు మంగళవారం రోడ్డు అడ్డంగా నిర్మించిన ప్రహరీ గోడను మున్సిపల్ సిబ్బందితో కలిసి కూల్చివేశారు.
మల్లంపేట కేవీఆర్ వెంచర్‌లో రోడ్డుకు ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టడంతో ఫిర్యాదుల ఆధారంగా అధికారులు కూల్చివేశారు. స్థానికులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. హైడ్రా అధికారులు చర్యలతో పాత సమస్యలను పరిష్కారం అవుతుండడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. హైడ్రా అధికారులు, సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సినిమా చూడటానికి ఏమైనా వచ్చాము? మేమేమన్నా వచ్చినా మాట్లాడాలి కదా. ఫోన్ చూసుకుని అటు వెళ్ళిపోతే ఎట్లా? ఎవరికి వెళ్ళి మాట్లాడాలి? అక్కడికి వచ్చి ఏం చేయమంటారు? సినిమా చూడమంటారు? అక్కడికి వచ్చి మాట్లాడాలి కదా. ఫోన్ మాట్లాడుకుంటుంటే కాడికి ఇక్కడ ఎందుకు ఇంకా?
ఇక్కడ మాట్లాడేది ఏం లేదు, ఆల్రెడీ
ఏమండి, ఆఫీస్లో ఆల్రెడీ మాట్లాడామండి. ఏం మాట్లాడినప్పుడు మాకేం చెప్పలేదు, ఇట్లా కొడతామని చెప్పలేదే. ఇంక మాట్లాడిపోతే మరి కొడకడతండి ఎట్లా? మరి ఆపండి, మాతో మాట్లాడి క్లోజ్ చేయండి. మీరు లీగల్ గా ఇదిగో కరెక్ట్ అంటే చేయండి. రెండు పక్కల అయినాలి కదా. పంపించేయండి ఏంటి? ఎక్కడ పంపిస్తారు సార్? ఏడు పంపిస్తారు? ఇదేమన్నా మేము దొంగతనమా? ఇదేమన్నా ఇదే? మీరు కదా, మీరు కొట్టేసేసి సార్ దగ్గరికి వెళ్ళండి అంటే ఇల్లు క్లోజ్ చేసి మీరు వెళ్ళి మాట్లాడండి అంటే మేము వచ్చాము చెప్పాము.
మీకు రమ్మని కూడా నోటీస్ రమ్మని కూడా చాలా సార్లు
మీరేమన్నారు? మేము రోడ్డుది ఇవన్నీ చేస్తామండి అన్నారు. రోడ్డు చెయ్యండి, మీరు నిజంగా రోడ్డు ఉంది లీగల్గా ఉందంటే చేద్దామన్నాం.
మీరు నాతో వాదించొద్దు.
వాదించడం కోసం కాదు సార్, మీదేంది బుల్డోజ్ చేసినట్టు చేసి మీరేం మాట్లాడారు అంటే ఇప్పుడు మీరు ఎటు చేస్తే మేము అడిగి వెళ్ళి కూర్చోవాలా?
క్వశ్చన్ కూడా అడగాలి కదా సార్. వాదించడం కాదు, ఇల్లు కూడా వాదించొద్దు, మాట్లాడేదంటే
ఇల్లు కూర్చోవాలంటే ఎవరితో మీరు గొడవలు మాట్లాడుకోవాలి మేమన్నా?
కమిషనర్ గారు ఏ కమిషనర్ గారు? జిహెచ్ఎంసీయా, ఎన్ఎంసీయా, రంగరాజన్ గారు, ఏ కమిషనర్ గారు వెళ్ళి మరి కాదు అట్లా చెప్పండి. మరి తెలుసు సార్,
కాదు, ఇప్పుడు కాదండి, సింపుల్ పాయింట్. ఇక్కడ రోడ్డు ఉందా? మీరు రోడ్డు ఓపెన్ చేయడానికి సింపుల్ పాయింట్.
రోడ్ యాక్సెస్ లేదు,
మేమేమంటలా, మీకు ఇక్కడ రోడ్డు ఉంది, మేము రోడ్డు ఓపెన్ చేస్తున్నాం అంటే ఓకే.
గేటెడ్ కమ్యూనిటీ ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి.
రోడ్డు ఏడుందో చెప్పండి. రోడ్డు లేకుండా రోడ్డు ఓపెన్ చేస్తే ఏంటి పరిస్థితి?
ఉందా
ఏమండి, రోడ్డు లేకుండా రోడ్డు ఎలా ఓపెన్ చేస్తారు?
రోడ్ బ్లాక్ చేసి
రోడ్డు ఏంటి చెప్పండి ఫస్ట్.
ఈ రోడ్ ఇక్కడ నుంచి ఉన్నదా?
అదేంటండి 10 ఏళ్ళ నుంచి ఉన్న వెంచర్ ని ఈ రోజు మీరు క్వశ్చన్ చేస్తున్నారు?
కొత్త రోడ్లు ఉన్నాయి సార్, ఎక్కడున్నాయి సార్? ఎక్కడున్నది? మేము వచ్చినప్పటి నుంచి ఎక్కడ లేదు.
రోడ్డు ఎక్కడుందో అక్కడ చేయండి.
కాదు, 10 ఏళ్ళ నుంచి ఉన్న వెంచర్ ఈ రోజు క్వశ్చన్ చేస్తున్నారు
మేము ఉన్నప్పుడు అయితే ఎప్పుడు రోడ్ లేదు. అరే రోడ్లు అన్ని ఉన్నాయి సార్, ఇళ్ళకి కూడా రోడ్ ఉన్నది, ఇల్లు కట్టక ఉన్నది.
నేను ఏమంటున్నా, ఆ రోడ్డు కండి, ఈడ రోడ్డు లేదుగా.
గేట్ ఎవరు పెట్టి ఆ గేట్ ఎవరు పెట్టి రోడ్
ఏది ఏది? అది ప్రైవేట్ ల్యాండ్ అని ఆయన అంటున్నాడు. మీరు కాదు.
సార్ ఇగో ఈ వెంచర్ కు గేట్ ఎవరు పెట్టి బంద్ చేసి రోడ్డు?
ఎవరు పెట్టారు?
చూపిస్తాను, చూపిస్తాను రండి.
అంటే రోడ్లు ఉన్నాయి మరి, అన్ని నేను ఓపెన్ చేపిస్తావా? మరి నేను చూపిస్తా రోడ్లు ఉన్నాయి, పాత రోడ్లు నేను చూపిస్తాను, ఓపెన్ చేస్తావా? అన్ని గేటెడ్ కమిటీలు ఓపెన్ చేపిస్తావా నువ్వు?
గేట్ ఎవరు పెట్టి గేట్
ఎవరు కట్టుకున్నాడు?
కాదండి, గేట్ పెట్టి వచ్చి కొట్టేస్తారా?
కట్టుకున్నాడు.
కాంపౌండ్ వాళ్ళలోకి రా, కాంపౌండ్ వాళ్ళలోకి రా.
ఓపెన్ ల్యాండ్ ఉన్నప్పుడు వచ్చాడు ఉంటాయి కదా రోడ్లు, మధ్యలోకే వెళ్ళిపోతాము. గేటెడ్ కమిటీ
నరేష్ గారు ముందు రోడ్డు లేకుండా
రోడ్ అది కొత్తగా వచ్చిన రోడ్ కాదు, కొత్తగా వెంచర్ వచ్చింది. ఈ వెంచర్ కొత్తగా వచ్చింది, రోడ్డు
నరేష్ గారు.
వెంచర్లు కొత్తగానే వస్తాయన్న, వెంచర్లు కొత్తగానే వస్తాయి. మరి
మరి రోడ్డు ఎందుకు బంద్ చేసి మరి ఉన్న రోడ్డు అట్లనే ఉంచాల్సింది కదా మరి.
ప్రగతి నగర్ నుంచి మున్సిపల్ కమిషనర్ వచ్చి వాళ్ళకు అర్థం చెప్పి ఇది మీకు నాన్ గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పిండు. కానీ దాదాపుగా 2-3 గంటలైంది, మా దుండిగల్ కమిషనర్ గారు మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు. ఒక్కసారి మేము మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నామంటే కమిషనర్ గారికి కొంచెం కూడా చిత్తశుద్ధి లేదు. ప్రజల పక్షాన రోడ్ కోసం మాట్లాడుతున్నాం, దానికోసం ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రాలేదు.
హైడ్రా సంస్థ ఇక్కడ వచ్చి హైడ్రా సిఐ గారు ఈ యొక్క ప్రణీత్ యాంటీలే రోడ్డుని ఓపెన్ చేయించారు. హైడ్రా సంస్థకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే హైడ్రా అనేది ఇబ్బంది ఉన్న ప్రజలకు మంచి చేస్తున్నారు అనేది మా మల్లంపేట ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు 25,000 మంది ఫ్యామిలీలు ఉన్న మల్లంపేట గ్రామానికి ఎగ్జిట్ 4 రావడం వల్ల మంచి జరిగింది, ప్లస్ రద్దీ పెరిగింది. మరి ఆ రద్దీ పెరగడం వల్ల మాకు ఇక్కడ రోడ్డు చిన్నగా ఇబ్బంది పడుతున్నాం. ఇది ఓల్డ్ హైదరాబాద్ రోడ్ ఉంది, మరియు ఇది నక్షల రోడ్ ఉంది. దర్గాకు మా చిన్ననాటి మా నాన్నలు ముత్తాతలంతా ఎడ్ల బండి ఇక్కడనే వెళ్ళిన రోడ్లు ఇవి. ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. మరియు ప్రణీత్ యాంటీలియాలో ఉన్న జనాలు గిట అందరూ మన వాళ్ళే, వాళ్ళకి గిట మంచిగా ఉండాలని కోరుతున్నాం. అక్కడ 60 ఫీట్ల రోడ్డు ఉండే ఆ పక్కన, అక్కడ ఓపెన్ చేయాలని అనుకుంటే అక్కడ వాళ్ళు దేవుళ్ళని పెట్టారు కాబట్టి మరి హైదరాబాద్ ఓపెన్ చేసారు. ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదు అని ఇప్పుడు కూడా కమిషనర్ గారు నుంచి మీ దృష్టికి తీసుకొచ్చారు. ఇది రోడ్డు ఓపెన్ చేసి పబ్లిక్ యూజ్ చేసుకోవచ్చు, ఎవరు ఎవరు ఎలాంటి ఇబ్బందులు పెట్టవద్దని చెప్పారు. కాబట్టి దయచేసి మేమేమంటున్నామంటే మీకు గిట కాలనీలో ఇబ్బంది ఉండకుండా రాత్రి 11 గంటలకు సెక్యూరిటీని పెట్టండి, క్లోజ్ చేయండి, పొద్దున 5 గంటలకు ఓపెన్ చేయండి. అట్లా మీకు ఏం ఇబ్బంది లేకుండా ఓన్లీ కార్లు బైకులు మాత్రమే వదలండి, మేము ఏవే వెహికల్ వద్దని చెప్తున్నాం. అంబులెన్స్ మాత్రం నైట్ ఏ టైం వచ్చినా వదలాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి మల్లంపేటకు ఇంత రద్దీ ఉంది, దాదాపు Akash venture, Dream Valley venture, PVR Meadows, Lakshmi Srinivasam మరియు ఈ దాదాపు 15-20 వెంచర్లు ఉంటాయి. ఈ వెంచర్లలో ఉండే సాఫ్ట్వేర్లకు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర అవుతుంది. ఇప్పుడు ప్రణీత్ యాంటీలో ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ దగ్గర అవుతుంది. మేము ప్రగతి నగర్ వెళ్ళాలంటే ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ అవుతుంది. అదే బాచుపల్లి నుంచి తిరిగి వెళ్ళాలంటే 8 కిలోమీటర్ అవుతుంది. 5 కిలోమీటర్లు షార్ట్ అవుతుంది. కాబట్టి హాస్పిటల్ వెళ్ళే ప్రెగ్నెన్సీ వాళ్ళకి కానీ మరియు ఇక్కడ ఉండే స్టూడెంట్కి కానీ ఇబ్బంది లేకుండా ఈ యొక్క దారి చేసినందుకు హైడ్రా వాళ్ళకు, రంగనాథ్ సార్కు మా మల్లంపేట గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe TG24TV.